హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక మంచి సూపర్ వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో ఇంకేంటో కాదు, చాలా తక్కువ టైంలోనే హైదరాబాద్లో చాలా హల్చల్ చేసిన ఒక మాల్ అనమాట. అదే లూలు మాల్. ఈ వీడియోని మొత్తం చాలా క్లియర్గా చూపిస్తాను ఈ వీడియోలో. సో ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. రకరకాల వెజిటేబుల్స్ ఉంటాయన్నమాట. ఇండియావే కాదు, ఫారెన్ కంట్రీస్ కూడా ఉంటాయి. ఇంకా మీట్, నాన్ వెజ్ ఇవన్నీ రకరకాలు ఉంటాయి. చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఏంటంటే మనకి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఈ వీడియోస్ అన్నీ కూడా చూసారు కదా. అసలు మనకి నేను ఫస్ట్ ఏంటంటే నార్మల్గా స్టార్టింగ్లో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా మీకు క్లియర్గా ఇలాగ చూపిస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మేము ఏంటంటే ఇలాగ కొంచెం ఈవినింగ్ టైం వెళ్ళామన్నమాట. That weekend వెళ్ళాము, అస్సలు ఖాళీ లేదు. వీకెండ్ వెళ్ళినా కూడా ఏంటంటే మనకి చాలా మంది జనాలు ఉన్నారు. సండే కదా మేము వెళ్ళాము. సో అందుకని చెప్పి చాలామంది షాపింగ్కి వస్తారు, ఇంకా చూడడానికి వస్తారు, విజిట్ చేయడానికి వస్తారు, నాలాగా వీడియోస్ తీయడానికి కూడా వస్తారనమాట. వీడియోస్ తీసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అస్సలు ఖాళీనే లేదు. ఇది మనకి ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. ట్రాఫిక్ జామ్ కూడా చాలా ఎక్కువ ఉంది ఈ వేలో, ఓన్లీ లూలు మాల్ వల్ల అనమాట అంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ. ఇదంతా మనకి ఎంట్రన్స్ అనమాట. మనం ఏంటంటే బైక్ పార్క్ అవన్నీ, బైక్ కార్ ఇవన్నీ కూడా పార్కింగ్ చేయడానికి వెళ్ళాలన్నమాట. ఇదే మనకి ఎంట్రన్స్ ఉంటుంది. కానీ మనకి ఏంటంటే మనం పార్కింగ్ చేస్తాం కదా, అక్కడి నుంచి కూడా డైరెక్ట్గా వే ఉంటుందన్నమాట. చూసారు కదా, మనకి ఈ పార్కింగ్ వే చాలా ఒక 3-4 ఉన్నాయన్నమాట. B1, B2, B3, B4 ఇలా చాలా ఉన్నాయి ఓన్లీ పార్కింగ్కి. మనం పార్క్ చేసినప్పుడు ఆ B1, B2 లేకపోతే B3, ఇంకా ఏంటంటే ఆ పిల్లర్ నెంబర్స్ కూడా గుర్తుంచుకోవాలి. లేదంటే మనకి తిరిగి మన బైక్ కానీ కార్ కానీ వెతుక్కున్నప్పటికే చాలా టైం పట్టేస్తుంది అనమాట. మేము డైరెక్ట్గా సెల్లార్ నుంచి, అంటే పార్కింగ్ ఉన్న సెల్లార్ నుంచి డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి మనకి ఎస్కలేటర్స్ అవన్నీ ఉంటాయి. అక్కడ కూడా చెకింగ్ ఉంటుందన్నమాట, గర్ల్స్కి బాయ్స్కి సపరేట్ సపరేట్గా. మనకి అక్కడి నుంచి చూసారు కదా ఈ ఎంట్రన్స్. మేము పైకి వచ్చేసిన తర్వాత కూడా ఇంకా కిందకి ఒక 3 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఇది ఎంత పెద్ద మాల్ అంటే అసలు ఇక్కడ దొరకందంటూ ఏమీ ఉండదు అనమాట. A to Z అనమాట. కార్స్, బైక్స్, ఇంకా మనకేంటంటే food items, clothing, watch, perfumes ఇలాంటివి అస్సలు మనకి ఇంకా ఇది లేదు ఇక్కడ అనేది ఏమీ ఉండదన్నమాట. అన్నీ దొరుకుతాయి ఇక్కడ మనకి. చూసారు కదా, ఇది ఏంటంటే మేము స్టార్టింగ్ ఎంట్రన్స్ అని చూపించాను కదా, ఇది నాకు తెలిసి సెకండ్ ఆర్ థర్డ్ ఫ్లోర్ అనమాట. కింద ఇంకా ఉన్నాయి మనకి. ఈ ఫ్లోర్లో ఏంటంటే ఓన్లీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో, నాతో పాటు ఇక్కడ ఏంటంటే వీడియోస్ తీయడానికి కూడా చాలా మంది వచ్చారని చెప్పి. చూడండి అక్కడ అతను వీడియోస్ తీసుకుంటున్నాడు. ఇక్కడ మన ఓన్లీ ఇండియాదే కాదనమాట, South Africa, USA ఇలాంటివి చాలా ఉన్నాయి. అండ్ ఏ కంట్రీకి సంబంధించి ఏవి ఎంత ప్రైస్ అని కూడా ఉన్నాయన్నమాట. మన ఇండియాలో అయితే 559 రూపీస్ అంట. సౌత్ ఆఫ్రికా అయితే 239 అంట. ఇవన్నీ రకరకాలుగా ఎక్కడికక్కడ బోర్డ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ దొరకలేని ఫ్రూట్ కూడా ఉండదన్నమాట, దొరకలేని వెజిటేబుల్ కూడా ఉండదు, అన్నీ ఉంటాయి. ప్రతి దానికి ఎక్కడికక్కడ కౌంటర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఒక్కటే కౌంటర్ అయితే చాలా కష్టం కదా ఎంతమంది జనాల్ని హ్యాండిల్ చేయడం అంటే. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ఫ్రూట్స్కి పక్కనే కౌంటర్ ఉంది, మనీ కౌంటర్, బిల్లింగ్ కౌంటర్ ఉంటుంది అనమాట. వెజిటేబుల్స్కి పక్కనే బిల్లింగ్ కౌంటర్ ఉంటుంది, అలా అనమాట. చూసారు కదా, ఫ్రూట్స్లో అసలు మనం ఎప్పుడూ చూడలేని ఫ్రూట్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సీతాఫలాలు తెలుసు కదా మీకు, సీతాఫలాల్లోనే చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. అందులో కూడా మనకి ఇండియాది, సౌత్ ఆఫ్రికాది, యూఎస్ఏది, ఇక్కడ ఆల్మోస్ట్ చాలా ఉన్నవి సౌత్ ఆఫ్రికా, యూఎస్ఏ, ఇండియా అనమాట. ఇంకా కొన్ని కంట్రీస్ కూడా ఉన్నాయి, కానీ మోస్ట్లీ ఉన్నవి ఈ 3 కంట్రీస్ ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్లో అయినా లేకపోతే వెజిటబుల్స్లో అయినా అన్నీ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే, ఏది అక్కడ ఏంటంటే చిన్నది పాడైపోయింది కానీ లేకపోతే కుళ్ళిపోయినవి కానీ అలా ఏమీ లేవు. ఇంతంత బల్క్లో ఉన్నప్పుడు మనకి చాలా వరకు నష్టం వస్తుంది కదా, అంటే చూసినప్పుడే మనకి అంత కొన్ని కొన్ని నచ్చవన్నమాట. కానీ ఇక్కడ అలా కాదు, ప్రతిదీ ఫ్రెష్గా ఉన్న ఐటమే ఉందన్నమాట. మనకి ఫ్రూట్స్లోనే కాదు వెజిటేబుల్స్లో కూడా అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ చూసారు కదా, దేవుళ్ళకి సంబంధించిన ఫ్లవర్స్ కూడా మనకి ఇక్కడ అమ్ముతున్నారనమాట. వాటితో పాటు క్యాబేజ్ అవి చూడండి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో ఆ పువ్వులు, ఇంకా క్యాబేజ్, బీన్స్, ఉల్లిగడ్డలు, ఆకుకూరలు, ఇలా ఎన్ని రకాలంటే ఇందాక మీకు పెద్ద పెద్ద అరటిపళ్ళు కూడా చూపించాను కదా. ఇంకా అరటికాయలు బిల్లింగ్ కౌంటర్స్ పక్కనే ఉంటాయని చెప్పాను కదా, వాటికి సంబంధించిన బిల్లింగ్ కౌంటర్ ఈ పక్కనే ఉంటుందన్నమాట. అండ్ ఇవన్నీ వెజిటేబుల్స్ అయిపోయిన తర్వాత ఇదంతా కూడా మనకి నాన్ వెజ్ సెక్షన్ అనమాట. బాబోయ్, ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయంటే అస్సలు మనకి నాన్ వెజ్లో ఇన్ని రకాలు ఉన్నాయా అని మనకే అనిపిస్తుంది అనమాట. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ప్రతి దాని మీద కూడా బోర్డు అనమాట. చికెన్ లాలీపాప్ అని, లేకపోతే చికెన్ థైస్ అంట, కాళ్ళు కదా, కాళ్ళు అవి ఉంటాయి కదా, ఇంకా చికెన్ లివరు, ఇవి స్ప్రే బాటిల్స్ ఈ పక్కనే ఉన్నాయని మామూలుగా అలా వీడియో తీసామన్నమాట. అండ్ అక్కడే మనకి నార్మల్గా బయట మనకి చికెన్ అది ఎలాగ కొడతారు, మనకి లైవ్లోనే మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి మనకి ఇక్కడ పెడతారనమాట. చూసారు కదా, ఇంకా వీళ్ళు ఏంటంటే ఎవరో చికెన్ ఇటువైపు ఉన్నదంతా పచ్చి చికెన్, అటువైపు ఉన్నవన్నీ కర్రీస్ అనమాట. ఎవరో మనకి పార్సల్ చేయించుకుంటున్నారు, అవి కూడా చూసాం కదా. ఇవన్నీ ఎగ్స్లో రకాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఇటువైపు ఏంటంటే మీటు, ఇంకా ఏంటంటే మనకి చికెన్లోని పచ్చి చికెన్ ఉంది, ఇంకా ఏంటంటే ఉప్పు కారం కలిపిన చికెన్ కూడా ఉందన్నమాట ఇక్కడ. ఫ్రోజన్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్రైజులు కూడా రీజనబులే ఉన్నాయి. ఇంత పెద్ద మాల్ కదా అని చెప్పి ఏమేవో పెద్ద పెద్ద ప్రైజ్లు ఏమీ లేవు. మనం బయట ఎలా అయితే కొనుక్కుంటామో ఇక్కడ కూడా మనకి ప్రైజ్లు అనేవి అలానే ఉన్నాయన్నమాట. ఈ దుమ్ములు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, నాకు తెలిసి ఇవి మేక కాళ్ళు ఏవో అనుకుంటాను, చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ ఇవి చూసారు కదా లెగ్ పీసులు కానీ, అసలు నిజంగా చెప్తున్నాను కదా, అవి చూడండి ఆ దుమ్ములు ఎంత వెరైటీగా ఉన్నాయో. మటన్ రక్కానో రెక్కానో అంట. అసలు అది కూడా మనకి మటన్లోని, చికెన్లోని, ఫిష్లోని, ఎగ్స్లోని అసలు ఎన్ని రకాలు ఉంటాయో మనకు కూడా తెలియదు, అన్ని రకాలు ఉన్నాయి. వీళ్ళందరూ చూసారు కదా ఎంతమంది అక్కడే ఉన్నారు చాలామంది. ఈ సెక్షన్కి వచ్చిన తర్వాత ఫిష్ అన్నమాట. ఈ చేపలు కూడా ఏంటంటే ఫ్రెష్గా అక్కడ పెట్టి ఐస్ క్యూబ్స్ అవన్నీ పెట్టి మొత్తం ఉంచుతున్నారు. పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయన్నమాట. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. అవి కూడా మనం తీసుకెళ్ళాలనుకుంటే వాటిని కూడా అక్కడే మనకి కట్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇదంతా డ్రై ఫ్రూట్ సెక్షన్ అనమాట. ఇందులో కూడా మనకి చిన్నవి నుంచి పెద్దవి వరకు అన్నీ ఉన్నాయి. ఇంకా మసాలాలు అన్నీ ఉన్నాయి. ఇంకా చాక్లెట్లు చూసారు కదా, ఇలాగ పెద్ద పెద్ద ప్యాకింగ్లో చేసి 200, 250, 300 ఇలాగ చాలా రకాల చాక్లెట్లు ఉన్నాయి. అంటే ఫారెన్వి కానీ ఇలాంటివి కూడా చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇందులో ఏంటంటే మనకి ఇవి చాలా తక్కువ మాల్స్లో ఉంటాయి ఇలాంటివి. కొన్ని కొన్ని ఎస్కలేటర్స్ ఏంటంటే స్టెప్స్లా ఉంటాయి, కొన్ని కొన్ని ఇలా ఉంటాయి అనమాట. మేము నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నప్పుడు చిన్నపిల్లలకి సైకిళ్ళు ఇంకా అవన్నీ ఉంటాయి కదా. ఇంకా మనకి ఇంట్లోనే చిన్న చిన్న పార్క్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవడానికి జారుడు బల్లలు, స్టెప్స్ ఎక్కుతున్నట్టు ఇలాంటివన్నీ కూడా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి చూడండి. చాలా మంచిగా ఉన్నాయి కదా, నాకు భలే నచ్చాయి అనమాట. చిన్న చిన్న బుల్లి బుల్లి సైకిళ్ళు అవన్నీ కూడా, జారుడు బల్లలు అవన్నీ చూస్తే చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఇంకా ఈ సెక్షన్ మొత్తం ఏంటంటే ఓట్స్, ఇంకా మనకి హెల్దీ ఉంటాయన్నమాట మొత్తం. అక్కడ పైన మనకి ఏంటంటే ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎక్కడికక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు. బుడ్డోడు చూడండి అందులో ఉండి ఎంత క్యూట్గా కనిపిస్తున్నాడో కదా, చాలా బాగున్నాడు ఆ బుడ్డోడు మాత్రం. అండ్ ఇంకా ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా చాక్లెట్ సెక్షన్ అనమాట. చాక్లెట్స్లో మనకి ఏంటంటే రెగ్యులర్గా మన ఇండియాలో ఏమేమి చాక్లెట్లు దొరుకుతాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ కూడా ఉంది, అందుకే అంత రష్గా ఉంది. మరి చాక్లెట్లు ఉన్నప్పుడు అసలు అది ఎప్పుడూ రష్గానే ఉంటుంది కదా. అండ్ ఇంకా ఇవన్నీ ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ అనమాట. ఇది చూసారు కదా, ఇది ఒక ఫ్రూట్, కివీ ఫ్రూట్ ఇది. అన్ని ఇలాగా డ్రై చేసి దాన్ని అమ్ముతున్నారనమాట. ఇక్కడ కూడా చాలా రకాల స్నాక్స్ ఉన్నాయి అసలు. చిన్న బిళ్ళలు, నారింజ మిఠాయి మనకి డీమార్ట్లో దొరుకుతాయి కదా, అందులో దానికన్నా కొంచెం చిన్న సైజు ఉన్నాయన్నమాట, చిన్న చిన్న బాటిల్స్లో లాగా. అండ్ ఇంకా అక్కడ కూడా ఫ్రెష్గా ఉన్నాయి చాలా. ఇంకా మురుకులు, ఇంకా మిక్సరు, చెగోడి, జంతిక ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా బియ్యము, పిండులు, ఇంకా మనకి శనగపిండి, పప్పులు ఇవన్నీ ఉంటాయి కదా. ఇదంతా ఒక సెక్షన్ అనమాట. అక్కడ మనకి పార్సల్స్ కూడా చేయించుకుంటున్నారు, చూసారు కదా మీరు అక్కడ. అండ్ ఇదంతా వచ్చేసి ఆయిల్ సెక్షన్ అనమాట. చూడండి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఆయిల్సే ఉన్నాయి. కానీ వాటర్ బాటిల్స్ కూడా చూసారు కదా, ఇవన్నీ వాటర్ బాటిల్స్ ఒక్కటే బ్రాండ్ కదా, చాలా ఉన్నాయి వాటర్ బాటిల్స్, డ్రింక్స్ ఇవన్నీ కూడా ఇదనమాట. మనకి ఎక్కడికక్కడే బోర్డ్స్ పెట్టడం వల్ల అస్సలు కన్ఫ్యూజ్ అవ్వము. అంటే ఎంత దూరం నుంచి చూసినా సరే మనకు కొంచెం విజిబుల్ అయినట్లయితే చాలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీగా కొనుక్కోవచ్చు అనమాట. ఇవి చూడండి, అవి మందో బీర్ బాటిల్లో డ్రింక్లో అర్థం కాలేదు, వెరైటీ వెరైటీ అన్నీ ఉన్నాయన్నమాట. ఇటువైపు వచ్చేసి ఇంకా బిస్కెట్లు అవన్నీ కూడా సెక్షన్ అనమాట. మళ్ళీ ఇక్కడ అంతా చూసారు కదా, ఇది ఆనియన్ కటర్స్ అవన్నీ కూడా ఉన్నాయి.
లోపల మనం టొమాటోస్, ఆనియన్స్ వేసుకుంటే అక్కడ వాళ్ళు టెస్ట్ కూడా చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే స్టీలు, పింగాణి ఈ ఐటమ్స్ అన్ని పెద్ద పెద్దవి, అంటే చిన్నవే కాదు పెద్దవి కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఏంటంటే పిల్లలకి చిన్న చిన్న బ్యాగులు, పిల్లలకి సంబంధించిన బుక్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. నాకు ఇవి భలే నచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇవి ఏంటంటే చాలా నాకు చూడగానే ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇది కొంచెం కానీ డ్యామేజ్ ఉందన్నమాట, ఒకటే ఉంది, అది కూడా కొంచెం డ్యామేజ్ ఉంది. అండ్ ఇది కూడా ఒక మోడల్ అనమాట. కానీ నాకు దీనికన్నా ఆ ముందుదే నచ్చింది. అండ్ చిన్నపిల్లల బుక్స్ మనకి నార్మల్గా ఇంతకుముందు మన చిన్నప్పుడు ఏంటంటే దగ్గర ఏంటంటే చిన్న చిన్న బుక్ స్టాల్స్ ఉండేవి, అక్కడికి వెళ్ళి కొనుక్కునే వాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు ఈ మాల్స్లోని వాటిల్లో కూడా రకరకాల బుక్కులు పెట్టారు. మొత్తం అన్ని రకాలు దొరుకుతున్నాయి అనమాట. పెన్సిళ్ళు, పెన్నులు, బుక్కులు, ఫైల్స్ ఇవన్నీ నార్మల్గా మనకి ఏంటంటే డీమార్ట్లో వాటిల్లో కూడా ఉంటాయి. కానీ బుక్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ ఇక్కడ ఏంటంటే నాకు ఒకటి చూడగానే కొంచెం కలర్ఫుల్గా అనిపించింది. మేక్ your own perfume అంట. ఏంటిది కొంచెం వెరైటీగా ఉంది, లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పి అనిపించింది. సో లోపలికి వెళ్ళిన తర్వాత నిజంగానే ఏంటంటే మన పర్ఫ్యూమ్ని మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఏవేమి నచ్చాయని చెప్పేసి అవన్నీ కూడా మిక్స్ చేసుకొని మనమే ఒక పర్ఫ్యూమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అమ్మాయి చూడండి, వాళ్ళు ఏంటంటే మనకి కొన్ని పర్ఫ్యూమ్స్ ఫస్ట్ మనకి పేపర్ మీద జల్లి, అంటే పేపర్ మీద స్ప్రే చేసి ఇస్తారనమాట. అవి మనకి స్మెల్ నచ్చాయి అనుకోండి, వాళ్ళు మనకి డైరెక్ట్గా పర్ఫ్యూమ్ బాటిల్ ఇవ్వరు, అలా పేపర్స్ పైన ఇస్తారు. అవి మనకి స్మెల్ నచ్చితే వాటిని మనం ఏంటంటే పర్ఫ్యూమ్ కింద వాళ్ళు తయారు చేస్తారనమాట, అవన్నీ మిక్స్ చేసి. సో దాన్ని మనం బై చేసుకోవచ్చు అనమాట అక్కడి నుంచి. అండ్ ఇక్కడ చూడండి, వీళ్ళు డైరెక్ట్గా ఎక్స్పెరిమెంట్లే చేసేస్తున్నారు. ఇక్కడ నాకు తెలిసి ఎవరో కొనుక్కుంటున్నారు అనుకుంటాను. ఆ పర్ఫ్యూమ్స్ అన్నీ కూడా వాళ్ళకి ఏమేమి స్మెల్ అవంతా నచ్చిందో, ఏ ఫ్లేవర్స్ అయితే వాళ్ళకి కావాలో, వాళ్ళ పర్ఫ్యూమ్ వాళ్ళకి ఎలా కావాలి, అలా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఓన్ పర్ఫ్యూమ్ని వాళ్ళే ఇలా చేయించుకుంటున్నారనమాట. చూసారు కదా, అతను ఏంటంటే ఒక ఎక్స్పెరిమెంట్లు చేసేటప్పుడు మనకి ల్యాబ్స్లో ఉంటాయి కదా, సేమ్ అలానే ఏంటంటే ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇందులో ఏంటంటే కొన్ని కొన్ని తీసి వాటిలోని వేస్తున్నారనమాట. చూసారు కదా, ఫస్ట్ ఏంటంటే ఒక బాటిల్తో తీసి వేసుకుంటున్నారు, తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంకొక బాటిల్ ఏంటంటే అందులో వేస్తున్నారు. అండ్ ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూసారు కదా, మాకు ఇంత క్వాంటిటీ కావాలి, ఇది ఇంకొంచెం ఈ క్వాంటిటీ కావాలని చెప్పి అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఎలా అయితే కావాలో అలానే వాళ్ళు కూడా చేస్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా యాడ్ చేసి నాకు తెలిసి అంతా కూడా ఒక మంచి పర్ఫ్యూమ్ అవుతుంది అనుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఇలాగ 2 వాటిల్లోనే వేసారనమాట. ఇవి వేసిన తర్వాత మనకి పర్ఫ్యూమ్ బాటిల్స్ ఉంటాయి కదా, నార్మల్గా బయట కొనుక్కునేటప్పుడు ఆ బాటిల్స్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అందులోనే ఫిల్టర్ చేసేస్తున్నారు అనమాట. ఇవి 2 టైప్స్ అనుకుంటాను, 2 ఉన్నాయి కదా. సో ఈ రెండింటిని కూడా ఏంటంటే 2 పర్ఫ్యూమ్ బాటిల్స్లోని వేసేస్తున్నారనమాట.
మనకి నార్మల్గా ఇంకా వేసేసి మనకి నార్మల్ పర్ఫ్యూమ్ బాటిల్ ఎలా అయితే ఉంటుందో ఇంకా యాజ్ it is అలానే తయారు చేసేస్తున్నారు. చూసారు కదా, కింద మనకి ఏంటంటే పర్ఫ్యూమ్ బాటిల్స్ అనేవి ఉన్నాయి. అండ్ వాళ్ళ క్వాంటిటీ కూడా చూసి అనుకున్నట్టు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఆ పర్ఫ్యూమ్ బాటిల్స్లో పట్టేటట్టు సేమ్ అంత క్వాంటిటీలోనే వేశారు. అది చూసారు కదా, ఇంకా లాస్ట్కి ఇంకా అందులో వేసేసిన తర్వాత ఆ పైన కప్స్ అవి తీసేశారు. ఇంకా దానిపైన ఇప్పుడు సీలింగ్ అది వేసేస్తారు అనుకుంటాను. అండ్ ఇంకా చూడండి వాళ్ళు ఇంకా ఏదో యాడ్ చేస్తున్నారు అనమాట. ఇంకా పర్ఫ్యూమ్లోని లాస్ట్లో ఏంటంటే ఇంకా కొంచెం లిక్విడ్ యాడ్ చేసి దాన్ని ఇంకా మళ్ళీ వేసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో పర్ఫ్యూమ్ తయారు చేస్తున్నారు. బాగుంది కదా ఈ ఐడియా, ఏదో నాకు కూడా నచ్చింది. కానీ నాకు అస్సలు పర్ఫ్యూమ్ స్మెల్లే నచ్చదు అనమాట. లోపలికే వెళ్ళలేదు, మొత్తం ఆ వీడియో రికార్డ్ అంతా మా హస్బెండే చేశారు. ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఇటువైపుకి రాగానే ఇక్కడ చూసారు కదా, ఆల్ టైప్స్ ఆఫ్ స్పెక్టకల్స్ ఉన్నాయన్నమాట. అండ్ మీకు చెప్పాను కదా ఇక్కడ కార్లు ఇంకా బైకులు కూడా ఉన్నాయని చెప్పేసి, మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి కార్స్ వాళ్ళు ఏంటంటే ట్రయల్ కూడా చేస్తున్నారు ఎక్కి. వాళ్ళు కొంటారో లేదో మనకు తెలియదు, కానీ వాళ్ళు ఏంటంటే కార్లైనా బైక్లైనా ఇవన్నీ కూడా ట్రయల్ చేస్తున్నారు అనమాట. అంటే ఎక్కి ఒకసారి ఎలా ఉంది ఏంటని చెప్పి మొత్తం చూసుకుంటున్నారు వాళ్ళు. అండ్ ఇంకా ఆ ఫ్లోర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదిగో ఇక్కడ చూసారు కదా, పైకి మళ్ళీ వచ్చాం మేము. 2 టైప్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఒకటి స్టెప్స్, ఇంకొకటి ఏంటంటే అలా అది కూడా ఎస్కలేటరే, అది వేరే మోడల్ అనమాట. ఇలా 2 టైప్స్ కూడా ఉన్నాయి ఇక్కడే. అండ్ ఇంకో ఫ్లోర్కి వచ్చిన తర్వాత ఇదంతా క్లోతింగ్ అనమాట. చూసారు కదా, మీకు రాగానే అవంతరా కనిపించింది మనకు అక్కడ. సో అది అయిపోయిన తర్వాత ఇటువైపు రాగానే సూట్ కేసులు, ట్రాలీ బ్యాగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. అండ్ ఇక్కడ చూడండి స్టాఫ్ చాలా ఎక్కువ అండ్ జనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నారనమాట. మనకి ఎంతమంది జనాలు ఉన్నారంటే అస్సలు ఖాళీ లేదు, కానీ అంతే నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. స్టార్టింగ్లో ఒక రూమర్ అయితే వచ్చిందనమాట, అసలు ఏంటి ఇలా అయిపోయిందని చెప్పి అన్నారు, కానీ ఇప్పుడు మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు మొత్తం అంతా. ఆ స్పెక్టాకల్స్ చూడండి అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక పెద్ద షోరూమే ఉందన్నమాట అక్కడ. అండ్ ఇవి కూడా పర్ఫ్యూమ్సే అనమాట. వీళ్ళు కూడా ఏంటంటే ఆ పర్ఫ్యూమ్ స్ప్రే చేసి ఇలా ఇలా అని చెప్పి వాళ్ళకి ఏంటంటే స్మెల్ అనేది చూపిస్తున్నారు, కానీ కిందలాగా కాదనమాట. ఇలాంటి పర్ఫ్యూమ్ షాపులు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది చూసారు కదా కిడ్స్ జోన్ అనమాట. చిన్న చిన్న పిల్లల బట్టలు ఎంత క్యూట్గా ఉన్నాయంటే అబ్బాయిలు అయినా అమ్మాయిలు అయినా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి సేల్ 50% ఆఫ్ అని చెప్పి పెట్టారు. ఆల్మోస్ట్ అన్ని అమ్మాయిల బట్టలే ఉన్నాయి అక్కడ అయితే. అండ్ ఇంకా షూ అబ్బాయిలకి ఏంటంటే షూ ఇంకా చెప్పులు అవన్నీ ఉన్నాయి. అండ్ ఇదంతా బాయ్స్ సెక్షన్ అనమాట, చిన్న పిల్లలవి చూడండి బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదా, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అంటే మంత్స్ బేబీ నుంచి ఒక 7-8 ఇయర్స్ వరకు కూడా మనకి ఏంటంటే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఆ షాప్లో అయితే. అండ్ ఇక్కడ చూడండి చెప్పులు చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా కామన్గా లేవన్నమాట, మనం ఎప్పుడూ చూసే చెప్పుల్లాగా లేవు, చాలా బాగున్నాయి ఇవి కూడా, లైక్ హ్యాండ్ మేడ్ చెప్పుల్లాగా ఉన్నాయన్నమాట.
ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, చాలా అంటే చాలా బ్రాండ్లు ఉన్నాయి అక్కడ వాచెస్ వచ్చేసి. అండ్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ఫ్లోర్కి, పై ఫ్లోర్కి అయితే వచ్చామన్నమాట. అసలు చాలా పెద్దది, ఒక 6-7 ఫ్లోర్స్ ఉన్నాయి అనుకుంటాను మొత్తం మాల్ వచ్చేసి. అంత పెద్ద మాల్ అనమాట ఇది. అండ్ మనకి ఇదంతా ఏంటంటే మనకి నార్మల్గా వైజాగ్లో చూడండి సిఎంఆర్ సెంట్రల్లో ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, అలా అనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ చూడండి మన కళ్ళ ముందే ప్రిపేర్ చేస్తున్నారనమాట. అది కూడా కొంచెం రెగ్యులర్ ఐస్ క్రీమ్లో లేదు. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ దానిపైన లైక్ అప్పడాలాగా వేసేసారు మొత్తం ఆ క్రీమ్ అదంతా కూడా. దాన్ని మళ్ళీ ఏంటంటే రోల్స్ లాగా చేసి వాటిని కప్స్లో వేసారనమాట. మళ్ళీ తర్వాత వాటిపైన ఏవో డెకరేషన్ చేసి వాళ్ళకి ఇస్తున్నారు. కామన్ ఐస్ క్రీమ్లా అయితే లేదు అది. అండ్ ఇదంతా కూడా ఫుడ్ కోర్ట్ అని చెప్పాను కదా, ఇక్కడ కూడా అసలు దొరకందంటూ ఉండదన్నమాట. మొత్తం అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. Like meals, non veg meals, veg meals, tiffins, ఇంకా ఏంటంటే స్టార్టర్స్, ఇంకా డ్రింక్లు, మాక్టైల్స్, చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా చూసారు కదా, నేను మీకు అక్కడ ఏంటంటే కనిపించినవి మీకు ఏంటంటే మొత్తం అంతా కూడా వీడియో తీస్తున్నాను. ఇది నాకు తెలిసి ఏ ఫ్లోరో కూడా ఐడియా లేదు, అన్ని ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట ఇందులో మనకి. ఇంకా ఇదంతా ఫుడ్ కోర్ట్ కదా, ఇక్కడ KFC కూడా ఉందన్నమాట. మనం అక్కడ స్కాన్ చేసుకోవాలి, మనమే స్కాన్ చేసుకొని మనమే ఆర్డర్ చేసుకోవాలన్నమాట. అక్కడ మనకి స్కాన్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ ఇదంతా కూడా థియేటర్ అనమాట. ఇందులో థియేటర్ కూడా ఉంది, సినీపోలిస్ అని చెప్పేసి ఉంది కదా, ఇది థియేటర్. ఇక్కడ మూవీ థియేటర్ అనమాట ఇది. ఇక్కడ మనకి టికెట్ కౌంటర్ చూసారు కదా, మనకి టికెట్ కౌంటర్ కూడా పక్కనే ఉందన్నమాట. అండ్ ఇంకా వచ్చేసి చెప్పాను కదా మీకు KFC కూడా ఉంది అని చెప్పి, కృతుంగా బిర్యానీ కూడా ఉంది, అది కూడా చూడండి మీకు కనిపిస్తుంది. స్కాన్ చేసుకొని ఆర్డర్ చేసుకోవాలని చెప్పాను కదా, సో అవి కూడా అక్కడే ఉంటాయన్నమాట మనకి. కృతుంగా బిర్యానీ చూడండి, అది కూడా మనకు ఉంది అక్కడ. బిర్యానీ చాలా బాగుంటుంది అందులో, ఎవరైనా ట్రై చేస్తే ఎలా ఉందని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా మనకి అదంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇక్కడ చెఫ్ ఏంటంటే ఆ బొమ్మని ఎలా మంచిగా డిజైన్ చేశారో. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ ఫ్లోర్ నుంచి మేము పై ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట. ఏముంది పై ఫ్లోర్లో అని చెప్పేసి. సో పై ఫ్లోర్లో వచ్చేసి కిడ్స్ జోన్ అనమాట. మొత్తం అంతా కూడా ఎన్ని రకాల గేమ్స్ ఉన్నాయంటే అసలు చిన్న పిల్లల్ని కానీ ఇక్కడికి తీసుకెళ్తే బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. అన్ని రకాలు ఉన్నాయి. అండ్ ఇది మీకు ఐడియా ఉందా? మనకి గర్ల్స్కి అయితే ఐడియా ఉంటుంది, ఎందుకంటే కొరియన్ డ్రామాస్లో చాలా వరకు ఉంటాయి అసలు. గర్ల్ ఫ్రెండ్ కోసం బాయ్ ఫ్రెండ్ ఏంటంటే పిక్ చేసి దానికి గిఫ్ట్గా ఇస్తాడనమాట. ఆ అమ్మాయిలు కూడా ఇది ఆడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక్కడ మనకి ఏంటంటే మనీ మనం పే చేసినట్లయితే దాన్ని మనకి పైన ఉంది కదా, దాన్ని పట్టుకొని బొమ్మను తీసుకొని మనం పక్కన పడేస్తే ఆ బొమ్మ మనదే అనమాట. అండ్ ఇక్కడ వీళ్ళు ఏంటంటే ప్లే చేస్తున్నారు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ చాలా కష్టం అనమాట ఇది మనకి చూడడానికి ఓ ఇంతేనా చాలా సింపుల్ అనిపిస్తుంది, కానీ మనకి ఏంటంటే ఆడేటప్పటికి మాత్రం తెలుస్తుంది, ఓకే ఇది అంత సింపుల్ కాదు అని చెప్పేసి. నాకు తెలిసి వాళ్ళ పిల్లల కోసం ఈ అంకుల్ ఆడుతున్నారు, కానీ ఏంటంటే వాళ్ళకి రాలేదనమాట. ఆ బొమ్మని పట్టుకోలేకపోయారు. ఆ బొమ్మ మనకి అదేంటంటే అది ఉంది కదా, ఇది మనకి పిక్ చేసుకునేది. అది కింద వరకు మనం సెలెక్ట్ అంటే కింద వరకు పంపించడం కుదరదనమాట. మనం ఒక పాయింట్లో దాన్ని వదిలేస్తే అది పిక్ చేస్తే ఆ బొమ్మ మనది అవుతుంది, అది వదిలేస్తే ఆ బొమ్మ మనది కాదనమాట. అది మనం పిక్ చేయడానికి అవి స్ట్రైట్గా ఉండవు కాబట్టి మ్యాక్సిమం అవ్వదు. అండ్ ఈ అబ్బాయి చూడండి వీడియో గేమ్స్ ఆడుతున్నాడు అందులో. అంటే కార్స్వి ఇంకా ఎనిమీస్ అవన్నీ ఉంటాయి కదా, ఇది ఒక గేమ్ అనమాట. ఆ బాల్స్ అన్నీ కూడా ఇందులో పైనుంచి ఒక 3 బాల్స్ పడతాయి. ఆ బాల్స్ అన్నింటిలో ఇందులో పడేయాలన్నమాట. ఇదొక గేమ్. ఇవన్నీ కూడా పే చేయాలన్నమాట మనం. లైక్ సిఎంఆర్ సెంటర్లో కొన్ని ఉంటాయి కదా, ఇన్ని రకాలు ఉండవు అక్కడ. మనం కాకపోతే టోకెన్స్ తీసుకుంటాం, ఇక్కడ అలా కాదు, ఎక్కడికక్కడే మనం మనీ అక్కడ ఏంటంటే పే చేసుకున్నట్లయితే మనకి అక్కడ స్టార్ట్ బటన్ అవన్నీ ఉంటాయి, అలా మనం పే చేసుకోవచ్చు అండ్ గేమ్ కూడా ఆడుకోవచ్చు అనమాట. చూడండి చిన్న రంగుల రత్నం ఎంత బాగుందో. ఆ అమ్మాయి భలే ఐస్ క్రీమ్ తింటూ కూడా రంగుల రత్నం తిరుగుతుందనమాట. అండ్ ఇదొక గేమ్ అనమాట. ఇక్కడ కూడా చిన్నపిల్లలు చూడండి, ఈ గేమ్ ఆల్మోస్ట్ మనకు తెలిసినవే కదా. అటు నుంచి ఇటు మనకి ఏంటంటే ఈ గేమ్ నేమ్ నాకు ఐడియా లేదు, కానీ పిల్లలు చాలా బాగా ఆడుతున్నారు కదా. వీడియో గేమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇది చూడండి కల్కి మూవీలో కార్ లాగా ఎలా ఉందో, చాలా పెద్ద కారే ఉంది కదా, కానీ ఇది ఇంకా ఎవరు ఆడడం లేదనమాట. నాకు తెలిసి ఒక్కరు ఆడేది కాదు ఇది, కొంతమంది పిల్లలు ఎక్కి ఆడేదనమాట. అండ్ ఈ అంకుల్ చూడండి, ఇప్పుడు మీకు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంకుల్ గేమ్ ఆడుతున్నారనమాట, కార్ రేస్. సో ఆ కార్ రేస్ ఏంటంటే ఆడుతున్నప్పుడు అంకుల్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తే నాకు ఎంత నవ్వొచ్చిందంటే చాలా నవ్వొచ్చింది అనమాట. ఇంకా అతని టైం లిమిట్ చూసారా మనకి ఎంత ఉందో, చాలా తక్కువ ఉంది, 2 సెకండ్స్. కానీ వాళ్ళే ఫస్ట్ వచ్చారనమాట. చూసారు కదా టార్గెట్ ఫస్ట్ అని చెప్పేసి వచ్చింది. అతని ఎక్స్ప్రెషన్ చిన్న పిల్లల్లాగా అసలు అతను ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు కదా, ఫస్ట్ ప్లేస్ వచ్చింది అని చెప్పేసి. సేమ్ చిన్నపిల్లలు గేమ్ ఆడితే ఎలా రియాక్ట్ అవుతారో వాళ్ళు కూడా అలానే రియాక్ట్ అవుతున్నారు. ఎవరైనా అంతే కదా, ఆ ఏజ్లో అంత మంచిగా ఎంజాయ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ వీడు చూడండి మనకి ఆ స్క్రీన్లో కనిపిస్తుంది కదా, అది ఆ అబ్బాయికి నాకు తెలిసి 5Dలోనో 3Dలోనో కనిపిస్తుంది అనమాట. వాటిని అతను ఆ పెద్ద ఎనిమిని ఏంటంటే మనం బుల్లెట్స్తో కాల్చి చంపాలి. సో ఆ పిల్లోడు ఎక్స్ప్రెషన్స్ మీకు అది మూసేయడం వల్ల కనిపించట్లేదు, కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం నాకు ఆ పిల్లోడు ఎక్స్ప్రెషన్స్ చూసి కూడా చాలా నవ్వొచ్చింది. అండ్ ఇవన్నీ కూడా బైక్ రేస్లు అనమాట. చూసారు కదా, ఇందాక మీకు కార్ రేస్ అది చూపించాను కదా, ఇప్పుడు ఈ పిల్లోడు ఆడుతుంది ఏంటంటే బైక్ రేస్ అనమాట. అండ్ ఇది కూడా మనం చాలా మూవీస్లో చూస్తాము, కొరియన్ మూవీస్లో కూడా చూస్తామన్నమాట. ఇది అది కొడితే అది ఎంత వరకు వెళ్తే అంత హైయెస్ట్ అని చెప్పేసి. ఫైనల్ ఇతను కొట్టింది ఏంటంటే 902 వచ్చింది. హైయెస్ట్ ఏంటంటే 932 అంట, లీస్ట్ 85 అంట. మనకు అక్కడ పైన ఉన్నాయి చూసారు కదా. ఈ అంకుల్ ఏంటంటే 902 వరకు వెళ్ళాడు పాపం. అండ్ ఇది చూడండి, ఇందులో వీళ్ళు చాలాసేపటి నుంచి ఉన్నారు. వాళ్ళేమో ఇంకా బయటికి రండి బయటికి రండి అంటే బాయ్ బాయ్ చెప్తున్నారు అతనికి. నాకు గొప్ప నవ్వొచ్చింది ఆ పిల్లలు చూస్తే మాత్రం చాలా కామెడీ అనిపించింది. బయటికి రమ్మంటే బాయ్ చెప్తున్నారు వాళ్ళకి. అండ్ ఇంకా ఫైనల్గా ఇలాగా లూలు మాల్ మొత్తం అంతా చూసేసామన్నమాట.
నాతో పాటు మీరు కూడా ఎక్స్ప్లోర్ చేశారు కదా మంచిగా. మళ్ళీ ఇంకా కిందకి రావడానికి మనకి లిఫ్ట్లు అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో వాటిని పట్టుకొని మళ్ళీ మనం పార్కింగ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి మన వెహికల్ తీసుకోవడమే. అండ్ అంత చూసారు కదా ఎంత పెద్దది ఉందంటే అసలు ఒక్క ఐటెం కూడా ఇందులో లేనిదంటూ లేదనమాట. అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఫుడ్ దగ్గర నుంచి, వెహికల్స్ దగ్గర నుంచి, చిన్నపిల్లల వరకు, ఇంకా క్లోతింగ్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మీసారి కానీ మీరు హైదరాబాద్ వెళ్తే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది లులు మాల్ మాత్రం ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మీకు ఏమైనా అవసరం ఉన్నా కూడా ఇక్కడికి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. మరీ అంత టూ మచ్ కాస్ట్లో అయితే ఏం లేవు, కొంచెం పర్లేదు అనమాట, రీజనబులే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.